శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కలరాలజీని బట్టి పన్నెండు రాసుల వాళ్ళకి వారంలో వచ్చే ఏడు రోజుల్లో కలిసొచ్చే కలర్స్ ఏంటో, కలిసి రాని కలర్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో మొట్టమొదటి రోజు ఆదివారం. ఆదివారం రోజు ఏ రాశి వాళ్ళకైనా ఏ నక్షత్రం వాళ్ళకైనా సరే కలిసొచ్చే కలరు లేత ఎరుపు రంగు, కలిసి రాని కలరు నలుపు రంగు, నీలం రంగు. అలాగే దురదృష్టాన్ని ఆదివారం ఇచ్చే కలరు ముదురు ఆకుపచ్చ రంగు. అలాగే మిక్స్డ్ రిజల్ట్స్ రావాలంటే మాత్రం పసుపు రంగు కానీ తెలుపు రంగు కానీ ఆదివారం రోజు ధరించవచ్చు. అలాగే ఆదివారం రోజు బాగా అదృష్టాన్ని ఇచ్చే రంగు మాత్రం కాషాయం రంగు, అంటే ఆరెంజ్ కలర్ అనేది విపరీతమైనటువంటి అదృష్టాన్ని ఆదివారం కలిగిస్తుంది. అలాగే పన్నెండు రాసుల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎవరికైనా సరే సోమవారం కలిసొచ్చే కలరు వైట్ కలర్, సోమవారం కలిసి రాని colour red colour. Dark red అనేది సోమవారం కలిసి రాదు. బాగా దురదృష్టం అంటే బ్యాడ్ ఇచ్చే కలరు సోమవారం black colour or dark blue colour. కాబట్టి సోమవారం బ్లాక్ కలర్ కానీ డార్క్ బ్లూ కలర్ కానీ వేసుకోకూడదు. మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చే కలర్ మాత్రం ఎల్లో కలర్. సోమవారం మిక్స్డ్ రిజల్ట్స్ ఎల్లో కలర్ ఇస్తుంది. అలాగే మంగళవారం రోజు బాగా కలిసి వచ్చే రంగు ఏ రాశి వాళ్ళకైనా ఏ నక్షత్రం వాళ్ళకైనా డార్క్ రెడ్ కలర్, కలిసి రాని కలర్ డార్క్ గ్రీన్ కలర్. అలాగే డార్క్ బ్లూ కలర్ కూడా దురదృష్టాన్ని మంగళవారం కలిగిస్తుంది. అయితే వెండి లాంటి తెల్లటి రంగు మాత్రం మంగళవారం మిక్స్డ్ రిజల్ట్స్ని ఇస్తుంది. అలాగే పన్నెండు రాసుల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎవరికైనా సరే బుధవారం రోజు బాగా కలిసి వచ్చే కలరు ముదురు ఆకుపచ్చ రంగు, అంటే డార్క్ గ్రీన్ కలర్. బుధవారం కలిసి రాని కలరు రెడ్ కలర్. బుధవారం రోజు దురదృష్టాన్ని ఇచ్చేటటువంటి కలర్ అంటే అన్లక్కీ ఇచ్చేటటువంటి colour white colour, yellow colour. ఈ రెండు బుధవారం వేయకూడదు, వేస్తే గనక అది బ్యాడ్ రిజల్ట్స్ని ఇస్తుంది. మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చే కలర్స్ మాత్రం బుధవారం dark blue colour, black colour, ఇవి బుధవారం మిక్స్డ్ రిజల్ట్స్ని ఇస్తాయి. అలాగే గురువారం రోజు పన్నెండు రాసుల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి కలిసి వచ్చే కలరు పసుపు రంగు, డార్క్ రెడ్ కానీ లైట్ రెడ్ కానీ గురువారం కలిసి రావు. అలాగే డార్క్ గ్రీన్ కూడా గురువారం కలిసి రాదు. గురువారం డార్క్ గ్రీన్ వేస్తే అది దురదృష్టాన్ని ఇస్తుంది. మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చే కలర్ మాత్రం గురువారం dark blue colour. Dark blue colour గురువారం మిక్స్డ్ రిజల్ట్స్ అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఇస్తుంది. ఇక శుక్రవారం రోజు పన్నెండు రాసుల వాళ్ళకి, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి ఎవరికైనా సరే బాగా కలిసి వచ్చే కలరు సిల్వర్ వైట్, అంటే వెండి లాంటి తెల్లటి రంగు బాగా అదృష్టాన్ని ఇస్తుంది. యాంటీ రిజల్ట్స్ ఇచ్చే కలర్ మాత్రం ఎల్లో కలర్. శుక్రవారం ఎల్లో వేయకూడదు. అలాగే దురదృష్టాన్ని అన్లక్కీ ఇచ్చే కలర్ శుక్రవారం డార్క్ రెడ్ కలర్. శుక్రవారం మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చే కలర్స్ మాత్రం dark green colour, dark blue colour. Dark green, dark blue అనేవి శుక్రవారం పన్నెండు రాసుల వాళ్ళకి మిక్స్డ్ రిజల్ట్స్ని ఇస్తాయి. అలాగే చివరగా శనివారం రోజు ఏ రాశి వాళ్ళకైనా ఏ నక్షత్రం వాళ్ళకైనా బాగా లక్ ఇచ్చేటటువంటి కలరు బ్లాక్ కలర్. బ్లాక్ అనేది బాగా ఫేవరబుల్ కలర్ అని చెప్పాలి. శనివారం ప్రతికూల కలర్ అంటే యాంటీ రిజల్ట్స్ ఇచ్చే కలరు రెడ్ కలర్. రెడ్ శనివారం వేయకూడదు. డార్క్ రెడ్ కానీ లైట్ రెడ్ కానీ శనివారం వేస్తే మాత్రం నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే దురదృష్టాన్ని ఇచ్చే కలరు శనివారం ఎల్లో కలర్. శనివారం ఎల్లో కూడా వేయకూడదు. మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చే కలర్ మాత్రం శనివారం వెండి లాంటి తెలుపు రంగు అంటే సిల్వర్ వైట్ అనేది మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తుంది. అలాగే డార్క్ గ్రీన్ కూడా శనివారం మిక్స్డ్ రిజల్ట్స్ని ఇస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు, ఏ తేదీలో జన్మించిన వాళ్ళైనా సరే వారంలో వచ్చే ఏడు రోజుల్లో కలరాలజీని బట్టి ఏ కలర్ కలిసి వస్తుందో ఆ కలరు వస్త్రాలు ధరించడం లేదా ఆ రంగు కర్చీఫ్ దగ్గర పెట్టుకోవటం చేయాలి. యాంటీ రిజల్ట్స్ ఇచ్చే కలర్స్ సాధ్యమైనంత వరకు వాడకుండా ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.